సాయిరామ్.
అది.
ఏ మెరుపు వచ్చిందిరా. ఏది కోడి పిల్ల? ఏంటది? ఎక్కడ తీసుకొచ్చా దీన్ని? స్కేటింగ్ చిన్నది, పాండా పెద్దది. కొత్తదనం. రే చించాన్, నువ్వేంటి అలమార్లో పడుకున్నావు? హరి చించాన్. నడుచుకు.
అది.
నడుచుకో హీరోలాగా. ఏంటి పేలుతున్నాయి హరి? స్కిడ్ అయిపోయిందిరా. పెద్దదే. స్కేటింగ్ చిన్నది, పాండా పెద్దది. కొత్తదనా? ఏ మెరుపు వచ్చిందిరా. మెరుపు మెరుపు మెరిసింది చూసావా? సాయిరామ్. నీ గొడుగు భలేగా ఉందా రీ చిరిగా. హరి బాయ్, ఇటు చూడు.
అరే గొడిగేసుకుని వెళ్ళాలి. ఇది చాక్లెట్ ఇక్కడ తింటావా అక్కడ?
బాయ్.
నాన్నకి బాయ్ చెప్పు. పడిపోతావు.
హరి, ఏం చేస్తున్నావు ఇక్కడ? రే చిటిగా, ఏం చేస్తున్నారు అలమార్లో నువ్వు? ఏ హరి, నీ కోడి పిల్ల ఎదురా? ఏది కోడి పిల్ల? ఏంటది? ఎక్కడ తీసుకొచ్చా దీన్ని? తినిగా రేయ్, ఇట్రా, బయటికి రా నువ్వు చినిగా. హరి, అలమల్ల పడుకున్నావేంట్రా నువ్వు? ఇట్రా, బయటికి రా. నీ కోడి పిల్ల తీసుకో.
ఇది అది ఆ రూము.
నీ రూమ్ అది? ఆహా, మంచి రూమ్ మీద ఎంచుకున్నావు నువ్వు. నీ రూమ్ చాలా బాగుంది హరి. నేను కూడా పడుకోనా? ఏ నాన్న, ఏరా, నేను కూడా పడుకోనా నీ పక్కన? హరి, ఇదిగో నీ కోడి పిల్ల ఉంది, పాడిపోతుంది లాగా.
ఎందుకు ఎందుకు తాళం వేసేసా?
ఆ?
తాళం వేసేసా.
తాళం వేసేసావా? దా బయటికి రా.
వద్దు అరి.
రే చించాన్, నువ్వేంటి అలమర్లో పడుకున్నావు? హరి చించాన్, ఓ చించాన్,
ఓపెన్ చేయాలి. డ్రెస్ మ్యాచింగ్ మ్యాచింగ్ బాగుంది.
ఇదిగో నీ కోడి పిల్ల వెళ్ళిపోతుంది రే.
చేసేస్తున్నాను. మీరు నాకేం పంపించుంటారో నేనైతే గెస్ చేయలేకపోతున్నాను. మీరేం పంపి.